పిత, పుత్ర, పరిశుద్ధాత్మ నామమున ఆమేన్. తపస్కాలాన్ని, పాస్కా కాలాన్ని, ఆయత్త కాలాన్ని ఈరోజు మనము విభూతి బుధవారంతో ప్రారంభించుకొని ఉన్నాం. ఈ విభూతి బుధవారం రోజున అభిషేకింపబడిన గురువు ఆశీర్వదింపబడిన విభూతిని తీసుకొని నుసటపై రాస్తూ రెండు సూచనలు మనకు ఇస్తున్నారు. పశ్చాత్తాపపడి సువార్తను విశ్వసింపుడు, లేదా మట్టి నుండి వచ్చిన నీవు తిరిగి మట్టిలోనికి పోవుదువు అని గుర్తుగా మన విభూతిని నొసటపై రాస్తుంటారు. విభూతి అంటే ఏంటి అంటే, మొదటిది పశ్చాత్తాపానికి సూచనగా, రెండవది దేవుని యొక్క సన్నిధిలో వినయానికి, విధేయతకు గుర్తుగా, మూడవది మన మరణానికి, మన మరణము మనకు గుర్తుకు చేస్తూ ఉంది, నాలుగవది మన పాపములకు పశ్చాత్తాపము, ఐదవది దేవుడి యొక్క సన్నిధిలో విశ్వాసము కలిగి ఉండటము. విభూది అనేది మానవుడికి ఈ యొక్క తపస్కాలములో యేసుప్రభు యొక్క శ్రమలను, యేసుప్రభు పడినటువంటి కఠోర బాధలను స్మరణ చేసుకోవటానికి ఈ యొక్క తపస్కాలంలో విభూది బుధవారముతో మనము ప్రారంభించుకుంటాం.